టీఆర్పీ రేటింగ్ కోసం బిగ్ బాస్ టీం nikhil కోసం kavya చేసిన పోస్ట్ని వైరల్ చేయబోతున్నారా? బిగ్ బాస్ హౌస్లో ఉన్న nikhil మాల్యాకర్ కోసం తన గర్ల్ ఫ్రెండ్ kavya తను ఒక ఫేక్ పర్సన్ అంటూ మాస్క్ వేసుకుని నటిస్తున్నాడంటూ ఒక పోస్ట్ అయితే చేసింది. తాజాగా ఆమె చేసిన పోస్ట్ ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లో ఉన్న nikhil పైన ఎఫెక్ట్ పడుతూనే ఉంటుంది. అయితే ఇక బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తర్వాత nikhil kavya విడిపోయారనే వార్తలు బాగా వైరల్ అయ్యాయి. ఈ వార్తల్లో ఎంతవరకు నిజముంది అన్నది ఎటువంటి స్పందన kavya side కనిపించలేదు. కానీ first time nikhil Bigg Boss హౌస్లో తన లవ్ మ్యాటర్ని రివీల్ చేసేసరికి kavya తన కోసం, తను పడుతున్న బాధ కోసం ఒక సింపుల్ పోస్ట్ ద్వారా nikhil తనను మోసం చేశాడు అన్నట్టు పోస్ట్ అయితే చేశారు. మరి ఈ పోస్ట్ని బిగ్ బాస్ ఖచ్చితంగా నిఖిల్కి చూపిస్తుందా? టీఆర్పీ కోసం బిగ్ బాస్ సీజన్ 8లో ఏది పడితే అదే చేస్తున్నారు, ఖచ్చితంగా ఇది కూడా చేసే తీరుతారు అంటూ ఇప్పుడైతే జనాల నుంచి వార్తలు వస్తున్నాయి. మరి ఈ టీఆర్పీ పెంచుకునేందుకు బిగ్ బాస్ టీం ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది? kavya చేసిన పోస్ట్ని లైవ్గా పోస్ట్ చేస్తే nikhil reaction ఎలా ఉంటుంది అనేది వెయిట్ చేయాలి. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.